హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం పెసర ఆవకాయ చేసుకుందామండి. మామిడికాయ సీజన్ కదా, రకరకాల పచ్చళ్ళు చేసుకోవాలి. ఇవాళ పెసర ఆవకాయ మీరు ఎప్పుడన్నా టేస్ట్ చేశారా? చాలా బాగుంటుందండి. దానికి కావాల్సిన పదార్థాలు: పెసరపప్పు అండి, మీ అందరికీ తెలుసు కదా, ఇది పెసరపప్పు. ఈ పెసరపప్పుని కొంచెం లైట్గా వేయించుకుని డ్రై ప్యాన్లో కొంచెం లైట్గా వేయించుకుని ఇలా పొడి చేసుకోవాలి. ఇది పెసరపిండి. అట్లా చేసుకున్న పెసరపిండి, ఉప్పు, కారం, మెంతులు, పసుపు, వెల్లుల్లిపాయి మెంతులు కలిపిన మసాలా పొడి, ఆయిల్. ఈ ఆయిల్ అండి శనగ నూనె, గానుగ దగ్గర పట్టించుకొచ్చిన శనగ నూనె. ఇది చాలా ఫ్రెష్గా బాగుంది, మంచి స్మెల్ వస్తుంది. కారం కూడా ఇంట్లో తయారు చేసిన కారమే, పసుపు కూడా ఇంట్లో తయారు చేసుకున్న కారం పసుపే. అన్నీ ఇంట్లో చేసినాయేనండి. చాలా ఆరోగ్యంగా హెల్దీగా బాగుంటుంది. అంటే పచ్చళ్ళు అంటే హెల్దీ అని ఎవరని చెప్పమనుకో, కానీ నోరు ఊరుకోదు కదా, అప్పుడప్పుడు తినాలి పచ్చడి, తింటేనే బాగుంటుంది. సరే, ఇప్పుడు మనం పచ్చడి కలుపుకుందాం. ఇది 2 మానికల మామిడికాయ ముక్కలండి. దీనికి 4 గిద్దల ఉప్పు, 4 గిద్దల పెసరపిండి, 4 గిద్దల కారం, 2 స్పూన్ల మెంతులు, 2 స్పూన్ల పసుపు, ఇది కొంచెం మసాలా కొంచెం. ఇది కేజీ ఆయిల్ కేజీ పడుతుంది అనమాట. ఇంకంతే, కలిపేసేద్దామండి. అన్ని మసాలాలన్నీ కలిపేసుకుని అన్ని ముక్కలకు పట్టించేసి అన్ని కలిపి పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ పోసుకుందామండి ఒక గిన్నెలోకి. తర్వాత ఇవన్నీ మసాలాలన్నీ ఇంకో గిన్నెలో కొంచుకుందాం. ఉప్పు, పెసరపిండి, కారం, మెంతులు, 2 స్పూన్ల మెంతులు. మెంతులు నాని ఆయిల్లో నోటికి తగులుతా చాలా బాగుంటాయి. పసుపు 2 స్పూన్ల పసుపు, మసాలా పొడి అన్నీ వేసి కలిపేసుకుందాం. ఈ ముక్కలన్నీ ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్లో వేసుకుని, ఆయిల్లో వేసినందువల్ల ఉపయోగం ఏంటంటే ముక్క గట్టి పడుతుంది. ఆయిల్లో పసుపు అది ఉంటుంది కదా, గట్టి పడుతుంది. దీన్ని తీసి మళ్ళీ ఈ మసాలాలో వేసి కలుపుకుని ఒక గిన్నెలో పెట్టేసుకోవాలి, ఒక పెద్ద గిన్నెలోకి. ఈ ముక్కలు ఈ మసాలా అంతా కలిపేసుకుని గిన్నెలో పెట్టేసుకుని మిగిలిన మసాలా అంతా కూడా వేసేసుకుని ఒక్కసారి చేత్తో కలుపుకుందాం. ఈ ఆయిల్ కూడా అంత మనకు సరిపడే కొలతకు సరిపడినంత ఆయిల్ దీంట్లోనే వేసేసుకుందాం.
ఇట్లా కలిపి పెట్టేసి 2 రోజుల తర్వాత వెల్లుల్లిపాయలు, ఒలిసిన వెల్లుల్లిపాయలు వేసి కలుపుకుని తీసి మనం జాడీలో పెట్టుకోవటమే. 2 రోజుల తర్వాత పచ్చడి ఇలా ఉంటుందండి. అంత ఆయిల్ అంతా బయటకు వచ్చేసి దీంట్లో మనం ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు వేసుకుని, ఎల్లుల్లిపాయలు ఇవన్నీ ఒలిసి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు అనమాట. వీటిని అన్నింటినీ వేసుకుని చక్కగా కలిపేసుకోవాలి అనమాట. సరే, ఎంత బాగుందో కలర్ఫుల్గా. అబ్బా, తింటంటే నోరు ఊరిపోతుంది. మీకు కూడా కావాలనిపిస్తాను కదా, కావాలా? ఎవరికి కావాలంటే వాళ్ళకి పెట్టేసేస్తా. అన్నం కలిపేసి ముద్దలు పెట్టేస్తాను. ఇప్పుడు మీరు కూడా నాతో పాటు తినండి. ఆహా అనుకోవాలి. చాలా బాగుంది చూసారా? అబ్బా, టేస్ట్ చేద్దామా? అన్నం పెట్టుకుని కొంచెం కలుపుకుని టేస్ట్ చేద్దాం. కలిపేసానండి. చూసారా, బాగుంది కదా? అందరూ టేస్ట్ చేసేసేయండి. టేస్ట్ చేస్తారా మీరు కూడా? ఇదిగోండి, అందరికీ పెట్టేసేస్తున్నాను. అబ్బా, పొచ్చ దగ్గర కలుపుకుని తింటుంటే ఎంత బాగుంటుందో. ఇదిగోండి, నాకైతే నోరు ఊరిపోతుంది, నేను తినేసేస్తున్నా. అబ్బా, స్వర్గం కనపడుతుందండి. కారం కారంగా పుల్లగా ఎంత బాగుందో. సరే అండి, మీరు కూడా ఇలా కలుపుకుని చూడండి, ఎట్లా వచ్చిందో చెప్పండి, మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.